మరి ఆ భగవంతుడు కనిపించకపోవడానికి కారణం ఏంటి అంటే మన మనస్సు అశుద్ధంగా ఉంది కాబట్టి అశుద్ధమైన మనస్సులో భగవంతుడు కనిపించడు. మరి భగవంతుడు ఎప్పుడు కనిపిస్తాడంటే శుద్ధమైనటువంటి మనస్సులోనే కనిపిస్తాడు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా మనస్సును పరిశుద్ధం చేసుకున్నట్లయితే తప్పనిసరిగా ఆ భగవంతుని యొక్క దివ్య దర్శనము కలుగుతుంది. ఆ మనస్సుకు ఆ శక్తి రావాలి అంటే మంత్రము అనుష్ఠానం చెయ్యాలి. మంత్రములో అనుష్ఠానము చిన్నవారు పెద్దవారే అని అనకుండా మన ఇంట్లో మన పిల్లలు ఎవరైతే ఉంటారో వాళ్ళకు తప్పనిసరిగా బుద్ధి జ్ఞానం కావాలి అంటే, వాళ్ళు ఉన్నత స్థాయికి వెళ్ళాలి అంటే చిన్నప్పుడే మన ఇంట్లో ఉన్నటువంటి మన పిల్లలకు వేదమంత్రాలను నేర్పించి ఆ వేదమంత్రాల ద్వారా అనుష్ఠానం చేపించినట్లయితే వాళ్ళకు కూడా శక్తి వస్తుంది. ఏ విధంగా తల్లిదండ్రులను చూసుకోవాలనేటువంటి జ్ఞానం కలుగుతుంది. లేకపోతే మీరిప్పుడు మిమ్మల్ని విడిచిపెట్టి మీ పిల్లల్ని ఏ విధంగా అయితే ఇంగ్లీష్ మీడియం స్కూల్లో వేస్తూ ఉన్నారో భవిష్యత్తులో మిమ్మల్ని వాళ్ళు వృద్ధాశ్రమంలో వేస్తారు. ఇది జ్ఞానం తెచ్చుకున్నట్లయితే గృహస్థులందరూ కూడా తప్పనిసరిగా మీ పిల్లలకి ఈ వేదాన్ని అందించండి. ఈ మంత్రముల యొక్క శక్తిని మీ పిల్లలకి అందించండి. దాని దాని ద్వారా వాళ్ళ యొక్క మనస్సు, వాళ్ళ యొక్క శరీరము, వాళ్ళ యొక్క బుద్ధి చాలా సౌష్ఠవంగా మంచిగా తయారవుతుంది. కాబట్టి అటువంటి మంచి పిల్లలు మిమ్మల్ని భవిష్యత్తులో మిమ్మల్ని ఇంట్లో ఉంచుకుంటూ దైవంగా పూజిస్తారు. అటువంటి దైవమైనటువంటి శక్తిని, అటువంటి భావాన్ని మన వేదము మన పిల్లలకు బోధిస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ మన పిల్లలందరికీ కూడా మన వేదాన్ని అందిస్తారని తప్పనిసరిగా ఆకాంక్షిస్తుంది శ్రీ వేద భారతి పీఠం. జై శ్రీ వేదం.